ఈరోజు హైదరాబాద్ శివార్లో తుక్కుగూడలో నిర్వహించే భారీ బహిరంగ సభకు పార్లమెంట్ ఎలక్షన్ నిమిత్తము శ్రీమతి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు విచ్చేస్తున్న శుభ సందర్భంగా భారతదేశ కాంగ్రెస్ పార్టీ, అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో 5 గ్యారెంటీలను ఈరోజు విడుదల చేయబోతున్నారు. దాదాపు ఒక 10 లక్షల మంది ఈరోజు తుక్కుగూడలో చేరుకోవడం జరుగుతున్నది. కాంగ్రెస్ పార్టీ భారతదేశానికి కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు అని చెప్పి తెలిపేలా ఈరోజు నాయకుల ప్రసంగాలు ఉంటాయి, హామీలు ఉంటాయి. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ విజయ డంక మోగించి ఏవైతే అసెంబ్లీ ఎలక్షన్లో అదే తుక్కుగూడలో 6 గంటలు ఏవైతే వేసి అమలు చేసి చూపిస్తున్నామో తప్పకుండా ఈ 5 గ్యారంటీలు కూడా భారతదేశం మొత్తం అమలు చేస్తామని చెబుతూ సోనియా గాంధీ నాయకత్వంలో, రాహుల్ గాంధీ నాయకత్వంలో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ విజయ భేరి మోగిస్తుందని చెప్పి ముథోల్ తాలూకా నుంచి దాదాపు ఒక 100 మంది కార్లలో బయలుదేరడం జరుగుతున్నది నారాయణ పటేల్ నాయకత్వంలో. మరి బాసర్ నుంచి కూడా 3 వెహికల్స్లలో దాదాపు 15-20 మంది మేము ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాం. మరి ఇప్పటికే మాజీ ఎమ్మెల్యే విఠలరెడ్డి గారి నాయకత్వంలో చాలా మట్టుకు బీఆర్ఎస్ కార్యకర్తలందరూ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. కాబట్టి రాబోయే ఎలక్షన్లో తప్పకుండా మేము ముథోల్ తాలూకాలో అత్యధిక మెజార్టీ కాంగ్రెస్ పార్టీ సుగుణక్కకు అత్యధిక ఓట్లు వేసి అత్యధిక మెజార్టీ నిరూపిస్తామని చెబుతూ తప్పకుండా ఈసారి మా ముధోల్ తాలూకాలో కాంగ్రెస్ లీడ్ వస్తుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.